मस्ती में अब रहता हूँ, सीताराम मैं कहता हूँ।
ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి సంబంధించిన పార్ట్ వన్ వీడియో చూడండి, so that you can understand నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో, ఏం మాట్లాడుతున్నానో ఇవన్నీ కూడా. Coming to the point, part వన్లో ఈ పిల్లాడు ఎలా ఫ్రాడ్ చేస్తున్నాడో, సారీ వాళ్ళ నాన్న వీడిని వాడుకొని ఒక మతాన్ని ఇన్వాల్వ్ చేస్తూ ఎలా ఫ్రాడ్ చేస్తున్నాడో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. The way sitting, talking, memorizing things, everything. So ఇప్పుడు వీళ్ళ నాన్నే ఇవన్నీ చేశాడు అనేలా ప్రూఫ్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. అందులో ఫస్ట్లీ చూసుకుంటే రెండు వేల ఇరవై ఇంకా రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో ఈ పిల్లాడి తండ్రి ఉన్నాడు కదా, అతను ఒక ఐస్ క్రీమ్ కంపెనీ పెట్టాడు. దాని పేరు వచ్చేసి ఫలూదా ఎక్స్ప్రెస్. ఈ బిజినెస్లో భాగంగా వీళ్ళ నాన్న ఏం చెప్పారంటే, మా కంపెనీ మీద పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఒక మూడు లేదా నాలుగు లక్షలు ఇవ్వండి, బదులుగా మేము ఒక నాలుగు ఐస్ క్రీమ్ కార్ట్స్ ఇస్తాము అని చెప్పాడు. మనం రోడ్డు పైన చూస్తాం కదా ఆ ఐస్ క్రీమ్ కార్ట్స్ అవి.
तीन लाख सत्तासी हजार रुपये का शुल्क है, जिसमें हम चार कार्ड्स उन्हें देंगे।
ఇది ఇతని బిజినెస్, దీని గురించి నేనేం అనట్లేదు. అయితే ఈ ఫలూదా ఐస్ క్రీమ్ బిజినెస్కి యాడ్స్ వేసి ప్రమోట్ చేద్దాం అనుకున్నాడు. గెస్ ఈ ఫలూదా ఐస్ క్రీమ్ యాడ్లో హీరో ఎవరో తెలుసా? మన
फोन बिल्कुल इस्तेमाल नहीं करते आप?
नहीं।
मैं आपसे बहुत नाराज। मुझे कुछ भेजना मेरे जैसा स्वीट स्वीट।
ఎస్, మనం పార్ట్ వన్లో అలాగే ఇప్పుడు మాట్లాడుకుంటున్న మన హీరో. ఈ యాడ్ వీడియోని గమనిస్తే మనోడి డ్రెస్సు గెస్సు అంతా కూడా మిగతా పిల్లలాగా సాధారణంగానే ఉంటుంది. ఈవెన్ మనం ఆడుకునే బొమ్మలు కూడా చూడొచ్చు అక్కడ. అదే ఇప్పుడు చూసుకుంటే వాడి రూమ్ పెద్ద భక్తుడి రూమ్ లాగా ఉంటుంది. మనం ఆ యాడ్లో చూసుకుంటే మాట్లాడే విధానం అంతా కూడా నార్మల్గా ఉంటుంది, మిగతా సాధారణ పిల్లాడిలాగా. ఇప్పట్లా వింత వింతగా ఒక మోడ్యూల్లో పైనుంచి ఊడొచ్చినోడ్లా మాట్లాడు. అలాగే వీడు గాడ్ అనే పదాన్ని అసలు యూసే చేయడు, కానీ ఆ పాత వీడియోలో యూజ్ చేశాడు.
गॉड से भी ज्यादा।
వీడు సాధారణంగా ప్రజల్ని రెడ్ ఫ్లవర్స్ చేయడానికి ఇప్పట్లో రాధే రాధే, ఠాకూర్జీ ఇలాంటి పదాలు వాడతాడు. దేవుడు అని అనడు, మోస్ట్లీ అనడు.
राधा रानी नंद किशोर है, बिहारी जी राधा रानी।
ఆ యాడ్లో చూస్తే వాళ్ళ అమ్మను మమ్మ అని అడ్రస్ చేస్తాడు.
Good evening mamma.
Super mummy है तू मेरी।
అదే ఇప్పుడు ఆడి నోటి నుండి కేవలం మయ్యా అనే పదం మాత్రమే వస్తుంది.
और मेरे मैया ने मेरे साथ कंडीशंस रख रखी, मैया ने मेरे पास परसेंटेज रखी हुई।
మీరు మేబీ అనుకోవచ్చు, అరే అప్పుడు వాడి వయసు చాలా తక్కువ, కొంచెం వయసు వచ్చాక మనసులో భక్తి పొంగిపోయి ఇలా తయారయ్యాడు అని. అలా ఆలోచించే మహానుభావులు ఉండొచ్చు, నో అఫెన్స్. బట్ వీడేమంటున్నాడంటే వాడికి మాటలు వచ్చినప్పటి నుంచి భక్తిలో మునిగి తేలుతున్నాను అని.
मैं जब बोलने लगा था।
तब से ही भक्ति करना शुरू कर दिया।
ఎవరిని ఎర్రిపూ చేస్తున్నారు ఇవన్నీ చెప్పి? This proofs that వాళ్ళు ప్రజల్ని నిజంగానే ఎర్రిపూలని చేస్తున్నారు అని. ఓకే చలో, ఈ రెండు లైఫ్ స్టైల్లో ఇప్పుడు ఏదైతే ఈ వీడియోలో చూసారో ఈ రెండింటిలో ఒక లైఫ్ స్టైల్ పక్కా ఫేక్. సో ఇప్పుడు మీలో కొందరు అరే అయ్యా అందులో నువ్వు చూపించింది యాడ్, అందులో యాక్ట్ చేశాడు ఆ అబ్బాయి, అది యాక్టింగ్లో ఒక భాగం అని అనేవాళ్ళు ఉండొచ్చు. ఇవి కాకుండా నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది వాడు చేసే కథలన్నీ స్క్రిప్టెడే అని చెప్పడానికి అని మీరు అడిగితే let me explain. వీడి నాన్న ఈ ఫలూదా ఐస్ క్రీమ్ బిజినెస్ని ప్రమోట్ చేయడానికి వేరే యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళ యాడ్స్ వేశాడు. It's a normal marketing practice, no offence. ఆ విధంగా జనతా జంక్షన్ అనే యూట్యూబ్ ఛానల్లో ఫలూదా ఐస్ క్రీమ్ని ప్రమోట్ చేశారు. అయితే ఈ ఛానల్లో వాళ్ళ నాన్నకు సంబంధించిన బిజినెస్ వీడియోలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఒకటి రెండు మూడు పది కూడా కాదు, మొత్తం ముప్పై ఐదు వీడియోలు ఉన్నాయి. స్టిల్ ఆ ముప్పై ఐదు వీడియోలు ఆ ఛానల్లో అలాగే ఉన్నాయి. You can check it on now itself. But వా, what a content, what a content, నిజంగా సూపర్. ఎందుకు ఇలా అంటున్నానంటే ఆ ప్రమోషనల్ వీడియోస్లో ఒక వీడియో ఉంది. వీళ్ళు ర్యాండమ్గా వాళ్ళ ఐస్ క్రీమ్ తిన్న వారి దగ్గరికి వెళ్ళి జెన్యూన్ రివ్యూ అడుగుతారు. I'm repeating, genuine review. Ice cream తిన్నారు కదా, ఎలా ఉందో చెప్పండి అని. బట్ ట్విస్ట్ ఏంటంటే ఆ ర్యాండమ్ కస్టమర్ ఎవరు కాదు, మన
क्या नाम है छोटू?
अभिनव।
रोज खाते हो उधर आके?
हाँ हाँ,
रोज खाते हो?
ఎస్ ఆ పిల్లాడే. ఆ యాంకర్ రోజు ఇక్కడ ఐస్ క్రీమ్ తింటావా అంటే అవును తింటాను, ఇక్కడ చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అని చెప్తాడు.
कैसा लग रहा?
बढ़िया बढ़िया।
వాళ్ళ నాన్న ఐస్ క్రీమ్ని వాడే తిని ర్యాండమ్ వ్యక్తి అక్కడికొచ్చి ఐస్ క్రీమ్ తిన్న వాడిలా యాక్టింగ్ చేస్తున్నాడు. సో వీడు చేసేది భక్తి కాదు, వాడు చేసేది యాక్టింగ్. అండ్ ఆ యాక్టింగ్ అక్కడి నుంచే స్టార్ట్ అయిందన్నమాట. వీడే కాదు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ అందరినీ అక్కడికి తీసుకొచ్చి ఒక fake scripted review video shoot చేసి ప్రమోట్ చేశారు. ఆ పిల్లాడి సిస్టర్ కూడా ఉంటుంది అక్కడ, చూడండి. ఓకే, it's a business, వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ అవ్వచ్చు, that's fine. But ఆ యాంకర్ జెన్యూన్ రివ్యూ అని చెప్తున్నాడు.
करना हमें निजी तौर पर अच्छा इसलिए लगता है कि आपको ये मालूम चल सके कि कोई अगर कोई सामान बेच रहा है, वहाँ पर कोई खाने वाला है, जेन्युइन खाने वाला।
అలాగే మనం చూసుకుంటే వాళ్ళ నాన్న వాళ్ళ కంపెనీకి గూగుల్ రివ్యూలో ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చుకున్నాడు. లైక్ మన యూట్యూబ్ వీడియోస్కి అలాగే ఇన్స్టాలో పోస్ట్కి మనకు మనమే లైక్ కొట్టుకుంటాం కదా, అలా అన్నమాట. That's not an issue. But మనం కొద్దిగా ఆ రివ్యూస్ని గమనిస్తే గూగుల్లో ఎన్నో నెగిటివ్ కామెంట్స్ కనబడతాయి. నెగిటివ్ కాదు, ఫుల్ ఆఫ్ ఫ్రాడ్ అని. లైక్ వీళ్ళ నాన్న ఫలూదా ఐస్ క్రీమ్ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసిన వారి డబ్బులు దోచుకుని పారిపోయాడు అని. బట్ గూగుల్ రివ్యూస్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మలేం కదా. సో ఇంకొద్దిగా రీసెర్చ్ చేస్తే అప్పుడు నిజం బయటపడింది. అదేంటంటే ఒక లా సూట్ కంటపడింది ఈ ఫలూదా ఐస్ క్రీమ్ బిజినెస్కి అగేనెస్ట్గా. ఇది ఎంత రిలయబులో I'm not sure, but you can check it on this website. మీరు ఆ లాసూట్ పీడిఎఫ్స్ని ఒకసారి చెక్ చేస్తే ఆ రివ్యూస్లో ఏవైతే రాశారో అదే ఆ ఛార్జ్ షీట్లో కూడా ఉంది.
But I can say one thing here, వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసింది మాత్రం ఇలా ఫ్రాడ్ చేయడానికైతే అయ్యి ఉండదు. బిజినెస్ స్టార్ట్ చేశారు, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. So they did what makes them profit. ఇవన్నీ జరిగిన తర్వాత కొన్ని రోజులకు అతను టెడ్ టాక్స్లో మాట్లాడడం జరిగింది. టెడ్ టాక్స్ గురించి మీకు తెలిసే ఉంటుంది. అక్కడ అతను అతని ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడడం జరిగింది. బట్ బట్ అతని బెస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ గురించి మాత్రం అతను మాట్లాడలేదు. అదే
Abhinav Arora.
Abhinav Arora.
Abhinav Abhinav Abhinav
Abhinav Arora.
बढ़िया बढ़िया।
అరే సింపుల్ అబ్బా, వీడు వాడి కొడుకుతో దేవుడు దెయ్యం అని కథలు మింగి పత్తితు మాటలు మాట్లాడిస్తూ ఉన్నాడు.
रसिकन की झूठी प्रसादी पा करके अपने जीवन का गुजारा करूंगा। महल भी छोड़ दूंगा, लेकिन मैं ब्रिज की कुटिया में रह लूंगा।
ఆ తర్వాత మనోడికి ఫాలోవర్స్ బాగా వచ్చేలా చేసుకొని షాప్ ఓపెనింగ్కి వెళ్ళడం, బ్రాండ్స్ డీల్స్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తూ అట్ the end బ్యాంక్లో డబ్బులు పోగేసుకున్నాడు, పోగేసుకుంటున్నాడు కూడా.
आज मैं आपको लेकर के आया हूँ प्रियंका बंसल की प्लेलिस्ट।
బ్రాండ్ డీల్స్ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ వీళ్ళ నాన్న వాడితో నాకు ఈ ప్రపంచంలో ఏది అక్కర్లేదు, నాకు ఉండడానికి చిన్న గుడిసె ఉన్నా చాలు అని చెప్పిస్తున్నాడు.
कुटिया में रह लूंगा।
बढ़िया बढ़िया।
అబ్బా. సో ఇక్కడ నీకొచ్చిన ప్రాబ్లం ఏంటి? తెలిసిన వరకు వాడు మన సంస్కృతిని పది మందికి చెప్తున్నాడు, ఆ తర్వాత బ్రాండ్స్ షాప్ ఓపెనింగ్ అని డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇక్కడ నీ ప్రాబ్లం ఏంటి అసలు అని ఆలోచించే మహానుభావులు ఉన్నారేమో. దానికి జవాబు is not at all qualified person to explain spiritual things. Just వాళ్ళ నాన్న డబ్బు కోసం వాడికి కొన్ని విషయాలు కంఠస్థం పెట్టించి సోషల్ మీడియాలో పశువులను రోడ్లపై ఎలా వదిలేస్తారో అలా వదిలేశాడు. సో సాధారణ అమాయక జనం లేదా పేద జనం రేపటి రోజు నాకు ఈ సమస్య ఉంది అని వాడి దగ్గరికి వస్తే వాడేమన్నా ఫ్రీగా పరిష్కారం చెప్తాడనుకున్నారా? చెప్పడు, ఎవరు చెప్పరు. మీరు చూసుకుంటే ఎవరైనా కూడా డబ్బు తీసుకునే ఒక ధార్మికంగా పరిష్కారం చెప్తున్నారు. అట్లీస్ట్ అదేనా ఓకే, కర్మ, ప్రజలు సమాజం అలా ఉంది కాబట్టి మనమేం చేయలేం. కానీ ఇక్కడ ఈ ఏమీ తెలియని ఈ పనికి మాలిన విధవ దగ్గరకు సమస్య పరిష్కారం చేస్తాడు అని నమ్మి వచ్చి డబ్బులు పెట్టిన వారికి రిటర్న్లో ఏం వస్తుంది? ఏమీ రావట్లేదు. Is not at all spiritual person. ఈ వీడియో చూడండి. ఒకవేళ అలా వాడు బట్టి పట్టని ఏదైనా విషయాన్ని, ప్రాబ్లం లేదా ఏదైనా సాధారణ విషయం అడిగినా గజ్జలు వణికిపోతాయి వీడికి.
सेल्फी खिंचाओ, कोई कहता है मेरे साथ सेल्फी खिंचाओ, तो आप परेशान नहीं हो जाते हैं? होते हैं परेशान?
नहीं।
नहीं।
ఇక్కడ మనోడికి ఆన్సర్ ఏ విధంగా చెప్పాలో ధార్మిక పద్ధతిలో అనేది ప్రిపేర్ అవ్వలేదు. దెబ్బకి మనోడు ఆన్సర్ కోసం అటు ఇటు చూస్తున్నాడు. ఆడి పెదాలు మీరు బాగా గమనించి ఉంటే ఏం చెప్పాలి అని అడుగుతున్నట్లు వాడి పెదాలు కదలడం మీరు గమనించే ఉంటారు.
अच्छा, अब ये मुझे बताइए, क्या हुआ, कुछ दिक्कत हो रही है फोन में?
नहीं नहीं,
ठीक है।
ఈ పనికిమాలినోడు ఎవడు అసలు? ప్రజలను ఎరుపు చేయడానికి the great సనాతన ధర్మాన్ని, అందులోని యుగ పురుషులను ఉపయోగించుకునే అర్హత వీడికెక్కడిది? సనాతన ధర్మం అనేది ఒక దందానా? ఇది చూస్తున్న సనాతనీయులు ఏం చేస్తున్నారు? ఆ మతం అలా చేసింది, ఈ మతం ఇలా కన్వర్షన్స్ చేసింది, ఇవన్నీ కూడా ఈ పక్క మతాల బొక్కలు ఎందుకు చెప్పు మనకు? ముందు మన మతం బొక్కలు మనం పూడ్చుకుందాం. కన్వర్ట్ అవ్వాలని అనుకునేవాడు లేదా వేరే మతం మీద ఇష్టం పెంచుకునేవాడు పెంచుకుంటాడు. అలాంటి వాళ్ళను ఎన్నాళ్ళను సంకల్లేస్తావు? అవి కాదు ముఖ్యం. ముందు నీ ధర్మంలో ఇలాంటి విధవలను నువ్వు తరిమి కొట్టాలి. నువ్వు ఆ రేంజ్లో ధర్మం దేవుడు అని నమ్ముతుంటే. ఎందుకంటే రేపటి రోజున వీడి దగ్గరకు ఎంతో దూరం నుంచి డబ్బు ఖర్చు పెట్టుకొని తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని నమ్మి వీడి దగ్గరకు వస్తే బట్టి పట్టిన ఒక శ్లోకం చెప్పి మింగై అంటాడు. పాపం కష్టాల్లో ఉన్నవాళ్ళు వీడేం చెప్తే అదే శాసనంగా వినేసి వెళ్ళిపోతారు. కర్మరా బాబు. ఇలాంటి వారిని మీరు ఆపకుంటే ఆపేదేముందులే, ఆల్రెడీ పుట్టగొడుగులా పెరిగిపోయారు. బట్ స్టిల్ అయినా కూడా ఇలాంటి ఫేక్ విధవలను ఇప్పటికైనా ఆపకుంటే ధర్మాన్ని కామెడీ చేసి పడేస్తారు. తర్వాత పక్క మతాలను వేలెత్తి చూపిస్తే వాళ్ళు నోటితో నవ్వరు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంతలా ట్రోల్ చేసి వీళ్ళను ఆడుకుంటున్నా కూడా వీళ్ళ దందా బాగానే నడుస్తుంది. How how అని
How how.
కొద్దిగా కామన్ సెన్స్ ఉపయోగించండి. ధర్మం అనేది నువ్వు తెలుసుకొని నీకు నువ్వుగా పాటిస్తే అది ధర్మం అవుతుంది. అది ఎప్పటికీ కూడా చేయి చాచనివ్వదు, దేనికి ప్రలోభ పెట్టదు. ధర్మం పేరుతో పక్కనోడు చెప్తుంది విని నీకు కోపం కానీ లేక ఆశ కానీ పుడితే వాడి మాటలకు నువ్వు బానిస అని అర్థం. నీ కష్టాన్ని ఆసరాగా తీసుకొని ఇతరులు మతం పేరుతో నిన్ను రెడ్ ఫ్లవర్ చేస్తున్నారు అని అర్థం. నీ విషయానికి వస్తే నీకున్న కష్టాలకి ఆ మాటలు నీకు ఒక టెంపరరీ సాటిస్ఫైనిచ్చి కళ్ళు మూసుకుపోయేలా చేస్తుంది. కొద్దిసేపు ఈ ఫేక్ బాబాలు పక్కన పెడితే నాకు గరికపాటి గారి ప్రసంగాలంటే చాలా ఇష్టం. అతనుకున్న knowledge, the way speaking, that too practical వేలో ప్రజెంట్ జనరేషన్లో మతాన్ని ఎలా వినియోగించుకోవాలో చెప్తారు ఆయన. బట్ అయినా కూడా అతని మీద నాకు ఎలాంటి ఇది లేదు. ఆయన ఏదన్నా తప్పు చేశాడంటే నో is good అని నేను చెప్పను. తప్పు తప్పే. తప్పొప్పుల విషయంలో అంత కఠినంగా ఉండాలి. ఆయన ప్రవచనాలను గాను, అందుకు తీసుకునే డబ్బుకు గాను, ఆయనకున్న నాలెడ్జ్ కానీ ఒక స్టాండర్డ్, ఒక లెవెల్లో ఉన్నాయి. ఇక్కడ ఫ్రాడ్ అనే పదం కొసమెరుపుకు కూడా కనపడదు. ఇలాంటి వాళ్ళు కదా మనకు కావాల్సింది. ఇంకా మిగతా పర్సనల్స్ అంటారా, అవి మనకు అనవసరం. సో అలాంటి వాళ్ళు ధర్మాన్ని వివరించగలరు. వివరించడమే కాదు, ఇప్పుడు జనరేషన్లో ప్రాక్టికల్గా ధర్మాన్ని ఎలా అనుసరించాలి అనేది క్లియర్ కట్గా వివరించగలరు. జ్ఞానం ఉన్న వాళ్ళే అలా చేయగలరు. అది గరికపాటి గారికి చాలానే ఉంది. ఇంకా కంక్లూజన్కి వస్తే ఈ పిల్లాడి గురించి, ఈ ఫ్రాడ్ గురించి నేను కొత్తగా చెప్పేదేమీ లేదు. ఈ పిల్లాడికి సంబంధించిన ట్రోల్ వీడియోలో ఒక డైలాగ్ ఉంది, let him live, live normally. బాల్యం అనేది నిజానికి ఒక స్వర్గం. ప్రతి ఒక్కరూ కూడా లైఫ్లో ఏదైనా స్టేజ్కి తిరిగి వెళ్ళాలనే ఫ్యాంటసీ ఉంటుందంటే అది బాల్యం మాత్రమే. అంత గొప్పది, అంత విలువైనది. సో అంకుల్, మీ వాడి లైఫ్లో ఆ స్వర్గాన్ని లేకుండా చేయకండి ఈ డబ్బు పిచ్చిలో పడి.
వాడికి ఇప్పుడేమీ తెలియట్లేదు, బట్ ఏదో ఒక రోజు మీరు ఇలా చేసినందుకు ఖచ్చితంగా బాధపడతాడు. ఇది ఆ అంకుల్కొక్కటే చెప్పట్లేదు, డబ్బు కోసం ఫ్రాడ్ బాబాలా మారుద్దామనే ఆలోచన ఉన్న ప్రతి తల్లిదండ్రులకి. సో ఫ్రెండ్స్, ఫేక్ బాబాలు అలాగే మతాలు ఇవన్నీ మాట్లాడితే ఇవన్నీ కూడా ఎండ్లెస్ టాపిక్, మాట్లాడుతూనే ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా ప్రజలకే వదిలేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. ఈ వీడియో గురించి మీరేం అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.